జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో దరఖాస్తుల స్వీకరణకు నోటిఫికేషన్ విడుదలైంది. అయితే ఏదైతే ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి దరఖాస్తుల స్వీకరణ ఉంటుందని, ఇరవై రెండో తారీఖు ఎవరైతే దరఖాస్తులు చేసుకుంటారో ఆ దరఖాస్తుల పరిశీలన జరుగుతుందని, ఎవరైతే ఈ దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఉపసంహరించుకోవాలనుకుంటే వాళ్ళు ఇరవై నాలుగో తారీఖు వరకు వాళ్ళకు గడువు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు ఈ ఏవైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఉన్నాయో అవి నవంబర్ పదకొండో తారీఖున జరుగుతాయని, దాని తర్వాత పద్నాలుగో తారీఖున ఏవైతే ఎలక్షన్స్ జరిగాయో కౌంటింగ్ జరుగుతుంది. తర్వాత పదహారో తారీఖు నవంబర్ పదహారు పదక పదహారో తారీఖు వరకు కూడా జూబ్లీహిల్స్ ఎన్నికలు ఏవైతే జరుగుతున్నాయో అవి ముగుస్తాయని ఇదైతే నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కమిషనర్గా ఉన్నారో కర్ణన్ వా ఎవరైతే ఇప్పటి వరకు కూడా హైదరాబాద్ నగరం అంతా కూడా నోటిఫికేషన్ రాకముందే ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉండడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా కొన్ని పార్టీలు అభ్యర్థిని ప్రకటించాయి, కొన్ని పార్టీలు ప్రకటించలేదు. అది ఇప్పటి వరకు కూడా ఏదైతే ఎలక్షన్లో అభ్యర్థిని ప్రకటించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ ఈ ఎలక్షన్ ఏదైతే నోటిఫికేషన్ జారీ చేసిందో ఇరవై ఒకటో తారీఖున దరఖాస్తులు ఏవైతే ఇప్పటి వరకు షేక్పేట్ తహసీల్దార్ కార్యాలయంలోకి వచ్చి వాళ్ళు అభ్యర్థులంతా కూడా వాళ్ళ దరఖాస్తును ఇవ్వాల్సిందిగా ఒక ప్లేస్ని అయితే ఖరారు చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా అభ్యర్థులను ప్రకటించిన వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు నోటిఫికేషన్ విడుదలవుతుందా, దరఖాస్తులు ఇవ్వడానికి ముందంజలో ఉండడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ ఎప్పుడో వచ్చినప్పటికి కూడా అది ఎలక్షన్స్ ఎప్పుడు కండక్ట్ చేస్తారో, అవి ఎప్పటికి ఎప్పుడు అనేది ఉంటుంది, అది ఎప్పుడు అయిపోతుందని దానిపైన క్లారిటీ లేకపోవడం కూడా జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఈ నోటిఫికేషన్ అనేది జారీ అవ్వడం కూడా ఇదైతే ఉప ఎన్నికలు జూబ్లీహిల్స్లో జరిగే ఉప ఎన్నికలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆ సిట్టింగ్ బీఆర్ఎస్ సిట్టింగ్ ప్లేస్ను కాంగ్రెస్ ప్రభుత్వం దక్కించుకోవాలని చూసింది. ఇప్పటికే Naveen Yadav లాంటి ఒక క్యాండిడేట్ నిల్చోబెట్టడం, అభ్యర్థిగా ఖరారు చేయడం అనేది కాంగ్రెస్ పార్టీ కూడా ముందుంది అనుకోవచ్చు. కానీ అక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ప్లేస్ ఏదైతే ఉందో బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత సునీతని అక్కడ ఉన్నటువంటి వాళ్ళ వైఫ్ను అభ్యర్థిగా ఖరారు చేసింది బీఆర్ఎస్ పార్టీ. అయితే ఇప్పటి వరకు కూడా ఎవరైతే బీ బీజేపీ పార్టీ ఉందో బీజేపీ పార్టీ లంకల దీపక్ కుమార్ని అభ్యర్థిగా ఎవరైతే ఉన్నారో ఆ లంకల దీపక్ రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించాలనుకున్నప్పటికీ కూడా ఇక్కడ ఇప్పటి వరకు కూడా బీజేపీ పార్టీ అభ్యర్థిని ఖరారు చేయలేదు. అయితే ఇప్పుడు చూసుకోవాలి, ఇక్కడ చూసుకున్నట్లయితే ముఖ్యంగా మూడు పార్టీలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ పడడానికి ముందంజలో ఉన్నాయి. కానీ ఏదైతే ఇప్పటి వరకు ఆ పార్టీ ఆ పార్టీకి తరపు నుంచి కానీ ఎవరైతే అభ్యర్థులు ఖరారు చేశారో వాళ్ళు ఈ నోటిఫికేషన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటికి నోటిఫికేషన్ అయితే ఎలక్షన్ కమిషన్ జారీ చేయడం జరిగింది. అయితే చూడాలి ఏదైతే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరగబోతున్నాయో దాంట్లో కూడా ఇప్పటికే అభ్యర్థులు ఖరారైన వాళ్ళు కావచ్చు, అటు అభ్యర్థులను ప్రకటించిన పార్టీలు కావచ్చు, వాళ్ళంతా కూడా ప్రచారంలో ముందుకు సాగుతున్నారు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు కూడా కొంతమంది ప్రచారాల్లో ముందంజలో ఉన్నారు. వాళ్ళు ఎవరు అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్న ఓటు బ్యాంకును క్రియేట్ చేసుకోవడానికి కూడా వాళ్ళంతా కూడా ప్రయత్నాలు ఎప్పుడో నుంచో స్టార్ట్ చేసినప్పటికీ నోటిఫికేషన్ నుంచి కూడా వాళ్ళు ఎదురు చూపు ఎదురు చూపులు అనేవి ఇప్పటికే ముగిశాయని చెప్పుకోవచ్చు. అయితే ఏవైతే ఈ ఎలక్షన్కి నోటిఫికేషన్ ఇచ్చారో ఆ దానికోసం కూడా ఇప్పటి వరకు కూడా షేక్పేట్ తహసీల్దార్లో వీళ్ళంతా కూడా దరఖాస్తులు అనేవి అక్కడ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలను కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్లోనే ముఖ్యంగా ఏదైతే ఎలక్షన్లు జరుగుతున్నాయో దానిపైన కూడా పూర్తి దృష్టి పెట్టింది. ఆ ప్లేస్ని ఎలాగైనా కైవసం చేసుకోవాలని అక్కడ ఉన్నటువంటి లోకల్ లోకల్ పర్సన్ని Naveen Yadav ఎంచుకోవడం పట్ల కూడా అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఈసారి ఎవరు గెలుస్తారన్న పైన చాలా కూడా ఉత్కంఠత నెలకొందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ వెంకట్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.